ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో నరదిష్టి కనుదిష్టికి ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. నరదిష్టి కనుదిష్టి. నరదిష్టి అనేది నరుడు యొక్క పెట్టే దిష్టి అని అర్థం. అలా కనుదిష్టి అంటే వాళ్ళు కంటితో చూడగానే ఎదుటి వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అలాగే ఒక పెద్దల నానుడు ఒకటి ఉంది. ఇదేంటంటే మనిషి కంటికి పంటికి విషం ఉంది అని ఒక సామెత కూడా ఉంది. అలాగే నరుడి యొక్క దిష్టికి నాపరాయి కూడా పగులుతుంది అనే ఒక నానుడు కూడా ఉంది. అంటే ఈ నరదిష్టి కనుదిష్టి అనేది చాలా ఎదుటి వ్యక్తులపైన ప్రభావం చూపుతూ ఉంటుంది. అప్పటిదాకా ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబం, ఒక ఇల్లు బాగుండి పచ్చగా ఉండి ఆ సిరి సంపదలతో చాలా బాగున్నట్లయితే ఎప్పుడైతే నరదిష్టి బారిన పడతారో దానివల్ల ఏమంటే ఆ యొక్క కుటుంబం అనేది చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటుంది. ఆ కుటుంబం పైకి ఎక్కి రాలేదు, ఆర్థికంగా నష్టాలు, అలాగే అనారోగ్య సమస్యలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అంటే ఈ నరదిష్టి కనుదిష్టి ఎలా ఉంటుందంటే మనం బాగున్నామంటే చాలు, ఎదుటి వాళ్ళు అమ్మ వాళ్ళు బాగున్నారు అనుకునే ఆ ఒక్క మాట అనుకుంటే చాలు, దీని ప్రభావం చాలా ఉంటుంది. అయితే ఒకప్పుడు దీని ప్రభావం చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు, ఒకళ్ళంటే ఒకళ్ళకి ద్వేషాలు, కోపాలు, ఇంటి చుట్టుపక్కల, వీధులో, ఊర్లో బంధువులు, స్నేహితులు, సన్నిహితులు అందరూ కూడా ఈ నరదిష్టి బారిన పడుతూనే ఉన్నారు. ఒకళ్ళంటే ఒకళ్ళు వారవలేనితనం, ద్వేషాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. మరి ఇంత ద్వేషాల మధ్య మనం జీవించడం అంటే మరి ఏ పరిహారం లేకుండా చాలా కష్టం. కాబట్టి మనం చిన్న చిన్న పరిహారములు అంటే మనం ఎదుటి వాళ్ళు మనల్ని దిష్టి పెట్టారు కదని చెప్పి మనం పెట్టాల్సిన అవసరం లేదు, అది తప్పు అవుతుంది. మనం ఏంటంటే చిన్న చిన్న ఒక మూలికా తంత్రాలని, దైవిక విషయాల్ని మనం కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నరదిష్టి ఎంత తీవ్రంగా ఉన్నా, మనపైన ఎంత ప్రభావంగా ఉన్నా ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే, ఉపశమనం అయితే లభిస్తుంది. ఇది వాస్తవం, నమ్మకంతో చేయండి, చాలా బాగుంటుంది. మరి ఏంటి నేను ఎందువల్ల చెప్తున్నానంటే ఇప్పుడంటే మనం కొంత ముందుకు ఉన్నాం. కానీ ఒకప్పుడు మన పెద్దలు చూడండి, ఏ సమస్య వచ్చినా, అనారోగ్య సమస్య వచ్చినా చెట్ల మూలికల్ని ఉపయోగించుకునేవాళ్ళు. లేదన్నా ఏదన్నా ఆర్థిక సమస్యలు వచ్చినా చెట్ల మూలికల ద్వారానే పరిహారం చేసుకునేవాళ్ళు. లేదంటే ప్రతిరోజు, లేదంటే పండుగ వసంత దినాల్లో చెట్లకి పూజలు చేసేవాళ్ళు. ఇంటి ముందు మహాలక్ష్మి వేప చెట్టు ఉంటే మహాలక్ష్మి అమ్మవారుగా, అలాగే ఆరె చెట్టుకి, అలాగే రేల చెట్టుకి, సండ్ర చెట్టుకి, ఇలా బ్రహ్మమేడి చెట్టుకి, మేడి చెట్టుకి, ఇలా మామిడి చెట్టుకి ఇలా పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. అంటే వృక్షాలే మనకు కనిపిస్తున్న దైవాలు. ప్రత్యక్ష దైవాలు ఏంటంటే వృక్షాలే. ఆ వృక్షాలని మనం ప్రేమించాలి, పూజించాలి. ఆ చెట్లని మనం నరకకూడదు.
ఆ చెట్లు ఏమైతే ఉన్నాయో వాటిని మనం పూజ చేసుకోవాలి, అలాగే ఆరాధించాలి, ప్రేమించాలి. వాటికి ఉన్న మూలికలు ఏమైతే ఉన్నాయో ఆ మూలికల్ని మన యొక్క సమస్యల కోసం ఉపయోగించుకోవాలి. మరి నేడు చెట్లు అనేది అంతరించిపోతూ ఉన్నాయి. ముందు మనం వాటిని సంరక్షించాలి. ఎందువల్లంటే మన సమస్యలు మనం బాగు చేసుకోవాలంటే పరిహారములు చెట్ల ద్వారా ఉన్నాయి కాబట్టి ముందు చెట్లని మనం సంరక్షణ చేసుకోవాలి. మరి ఇప్పుడు ఈ నరదిష్టి, కనుదిష్టి, అలాగే కొన్ని రకాల చెడు ప్రభావాలు, చెడు శక్తులు, వీటికి కూడా ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. దీన్నైతే మీరు ఒక నమ్మకంతో చేయండి, అద్భుతంగా ఉంటుంది. అపనమ్మకంతో ఇలాంటి విషయాలు చేయొద్దు, ఇలాంటి విషయాలు చూడవద్దు. ఎందుకంటే ఇవన్నీ దైవిక విషయాలు. దైవిక విషయాల్ని నమ్మి చేసినప్పుడే ఫలితాలు అనేవి చాలా బాగుంటాయి. ఒకసారి ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. చూడండి, కాయలు ఎంత బాగున్నాయో. కాయలు కూడా చాలా గుండ్రంగా ఉంటాయి. చూశారు కదా. దీన్ని బ్రహ్మమేడి చెట్టు అంటారు. బ్రహ్మమేడి చెట్టు. ఇది మేడి చెట్టు జాతికి చెందిన వృక్షం. అయితే మేడి పండ్లు తింటారు, కానీ ఈ మేడి పండ్లు తినరు. మరి తినకుండా ఎలా అండి అంటే, ఇవి కొన్ని ఆయుర్వేదంలో కొన్ని జబ్బులను తగ్గించే శక్తి ఈ యొక్క చెట్టుకి, ముఖ్యంగా కాయలకు ఉందన్నమాట. అలాగే ఈ ఆకుల్లో ఎవరైతే కనీసం పండగ రోజైనా సరే, ప్రతిరోజు చేయాలి, ప్రతిరోజు చేయలేని వాళ్ళు కనీసం పండుగ రోజైనా సరే అల్పాహారం ఏదైనా సరే, అల్పాహారం కానీ లేదంటే ఏదైనా సరే మనం భోజనం కానీ తినుబండరాలు కానీ ఈ ఆకుల్లో భోజనం చేసినట్లయితే వారికి దీర్ఘాయువు పొందుతారు, దీర్ఘాయువు లభిస్తుంది, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాల్లో చాలా స్పష్టంగా చాలా అద్భుతంగా వ్రాయబడి ఉంది. అంటే బ్రహ్మ మేడి చెట్టు ఇది. అయితే మరి ఇప్పుడు ఈ పరిహారంకి నరదిష్టి కనుదిష్టికి ఇది ఎలా పనిచేస్తుంది అండి అంటే గుర్తుంచుకోండి, గురువారం రోజున అమావాస్య వచ్చి ఉండాలి. మరి అమావాస్య గురువారం అనేది అందుబాటులో లేదండి, కానీ మాకు సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి, ఈ నరదిష్టి అనేది మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది అని ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే కనీసం గురువారం రోజున ఈ యొక్క చెట్టు వద్దకు రావాలి. ముందు ఈ చెట్టు వద్దకు వచ్చే ముందు ఈ చెట్టు గురించి ఒక మాట అయితే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇది ఏంటంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహంతో ఈ భూమిపైకి వచ్చింది, బ్రహ్మదేవునితో వరం పొంది ఈ భూమిపైకి వచ్చింది అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఈ చెట్టు బ్రహ్మమేడి చెట్టు, అలాగే బ్రహ్మదండి చెట్టు కూడా. అంటే బ్రహ్మదండి అంటే అది ఒళ్ళంతా దాని యొక్క నిలువెల్లా ముళ్ళతో నిండి ఉంటుంది. ఈ రెండు కూడా బ్రహ్మదేవుని యొక్క అనుగ్రహంతో వచ్చాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ దీని వద్దకు రావాలనుకున్నప్పుడు చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి మీకు ఎన్ని బాధలున్నా ఆ క్షణంలో మీరైతే ఏ బాధర బందీ లేకుండా నూతన వస్త్రాలతో ఆనందంగా ఈ చెట్టు వద్దకు రావాలి. ఈ చెట్టు వద్దకి విషాదంతో బాధతో రాకూడదని చెప్పి కూడా మనకి ఆయుర్వేద గ్రంథాలు, మూలికా తంత్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ చెట్టు వద్దకు వచ్చిన తర్వాత ఈ చెట్టుకి ఏదైనా సరే మూడు రకాల గింజల పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. జొన్నలు కానీ, సజ్జలు కానీ, ఇలా ఏదైనా సరే 3 రకాల పదార్థాలని మీరు నైవేద్యంగా పెట్టండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే పులగం అన్నం అంటారు. పులగం అన్నం. ఈ అన్నాన్ని పూర్వకాలంలో గ్రామ దేవతలకి, ముఖ్యంగా వృక్షాలకి నైవేద్యంగా పెట్టేవారు. వృక్షాలకి, ఎందుకంటే వృక్షాలే దేవతలు, దేవుళ్ళు కాబట్టి ఈ దేవతలకి నైవేద్యమే పులగం అన్నం. పులగం అన్నం అంటే ఏంటి అంటే బియ్యం పెసలు రెండు కలిపి వండుతూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో నేటికి కూడా గ్రామ దేవతలకి, కుల దైవాలకి, ఇంటి దైవాలకి దీన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ చెట్టుకు 4 పక్కల 4 ఈ పదార్థాలను మీరు నైవేద్యంగా పెట్టండి. అంటే చెట్టు ఆరగిస్తుంది అని మన పెద్దల యొక్క నమ్మకం. చెట్టే దైవం కాబట్టి ఈ రకంగా మీరు చేసి మీరు చెట్టు చుట్టూ కూడా 18 ప్రదక్షిణలు చేయండి. ఈ చేస్తున్న క్రమంలో మీ యొక్క బాధలు ఏమైతే ఉన్నాయో ఆ బాధలు కూడా మీరు చక్కగా చెప్పుకోండి. తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి. వరుస క్రమంగా దీన్ని 3 అమావాస్య గురువారాలు, లేదంటే కనీసం అమావాస్య కనుక మీకు అందుబాటులో అయితే 3 గురువారాలు ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు చేయండి. తర్వాత 3 గురువారాలు ఈ పరిహారం అయిపోయిన తర్వాత శుక్రవారం రోజున, మరుసటి రోజున మీ ఇంటి చుట్టుపక్కల ఒక ఉసిరి చెట్టుని ఒకటి నాటండి. ఉసిరి చెట్టుని, అలాగే వేప చెట్టుని ఒకటి నాటండి. తర్వాత రావి చెట్టు కానీ కానుగ చెట్టు కానీ ఒకటి నాటండి. అంటే ఉసిరి ఖచ్చితంగా ఉండాలి, వేప ఖచ్చితంగా ఉండాలి, రావి కానుగలో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఈ రకంగా మీరు చెట్టు పెట్టుకొని ప్రతిరోజు కూడా అవకాశాన్ని బట్టి ఈ చెట్లకు నీళ్లు పోసి బ్రతికిస్తూ వీటికి నైవేద్యాలు పెట్టే ప్రయత్నం చేయండి. మరొకటి ఏంటంటే తీగలు, అంటే పాకే తీగలు ఉన్న చెట్టు, తమలపాకు కానీ, సొర కానీ, కాకర కానీ, ఇలా బీర కానీ, ఏదైనా కానీ ఒక పాకే చెట్టు మీ ఇంటి యొక్క ప్రహరీ యొక్క గోడ పైన, ప్రహరీ యొక్క గేటు పైన, అంటే ముఖద్వారం, ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, దానికి కానీ లేదంటే ముందర భాగంలో కానీ పాకే చెట్టు, తీగ జాతి చెట్టుని ఒకటైతే మీరు నాటుకునే ప్రయత్నం చేయండి. తర్వాత అవకాశాన్ని బట్టి ప్రతి పౌర్ణమికి మీరు మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే తినడానికి తిండి కూడా లేదు, ఈరోజు మాకు తినడానికి తిండి కూడా లేదు అని ఆకలితో అలమటించే వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే మీ శక్తి కొలది వారికి ఇష్టమైన ఆహార పదార్థాలని మీరు తిని వారితో మీరు వండి వారితో తినిపించే ప్రయత్నం అయితే చేయండి. అంటే పౌర్ణమి రోజు వారికి ఇష్టమైన పదార్థాన్ని మీరు వండి వారితో తినిపించే ప్రయత్నాన్ని మీరు చేయండి. ఇవి కనుక మీరు చేశారు అంటే మీకున్న దోషాలు తొలగిపోవటమే కాకుండా, నరదిష్టి కనుదిష్టి తొలగిపోవటమే కాకుండా మీ పైన కొత్తగా నరదిష్టి కనుదిష్టి ప్రభావం పడదు. అంటే గుర్తుపెట్టుకోండి, నరదిష్టి కనుదిష్టి ప్రభావం పడిందంటే ఆ జీవితాలు కొంపలు కొల్లేరవుతాయి, అవి పైకి ఎక్కిరావు. కాబట్టి ఈ రకంగా మీరు చేశారంటే 100కి 100% అన్నీ తొలగిపోతాయి. ఈ మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఏంటంటే ఇంత తేలిగ్గా ఇంత పరిహారం ఈ ఫలితం ఉంటుందా, ఇంత తేలిగ్గా ఇంత భారీ ఈ యొక్క నష్టాలు మాకు తొలగిపోతాయా, మా పైన పడవా అని చెప్పి మీరైతే ఆశ్చర్యపోతారు. ఇది వాస్తవం, యథార్థం. ఈ చెట్టును గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా ఈ చెట్టు ఉందంటే దాన్ని పొరపాటున కొట్టేయొద్దు. మీ పొలం గట్ల పైన ఉన్న, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న దాన్ని కొట్టొద్దు. ఈ చెట్టుని కొట్టేస్తే మహాపాపంగా చెప్తూ ఉంటారు. దీన్నే బ్రహ్మమేడి చెట్టు అంటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.